హాయ్ అండి. ఈరోజు అయితే బట్టలు అయితే ఆరలేదు. మా అత్తగారు అయితే చూసుకుని బట్టలు తీసుకుంటున్నారనమాట. స్టాండ్లు అయితే ఇలా కట్టేశామన్నమాట. తనైతే స్టాండ్లు అయితే కట్టించి తాళ్ళ మీద. కానీ చల్లగాలికి అయితే అస్సలు బట్టలు అయితే ఆరలేదండి. బొత్తుగా చల్లగాలి. ఇవాళ కొంచెం తెరుపు అయితే ఇచ్చింది. చూడండి ఎంత చల్ల చల్లగా ఉంటుందో మా వాతావరణం అంతా ఇట్లాగ ఉంటుందన్నమాట. సాయంత్రం అయ్యేటప్పటికి ఇంకా చల్లగాలి అయిపోతుంది. బాయ్, హాయ్ చెప్పండి అందరికీ. హాయ్ చెప్పండి.
Bye bye bye.
ఇంకా మా అత్తగారు వాళ్ళ అమ్మ కూతురింటికాడ నుంచి వచ్చేసింది, మా ఆడపడుచు గారి ఇంటికాడ నుంచి. ఇంక ఈ రోజు నుంచి అయితే బట్టల డ్యూటీ అయితే మా అత్తగారిదేనండి. మనం ఆరేసి బట్టలు అయ్యి ఆవిడికి నచ్చదు. చూడండి పైన వాతావరణం అంతా చూపిస్తాను. కోత మిషన్ చూసారా, కోత కోస్తుంది. కోత మిషన్ అనమాట. రైతులు చూడండి, అలాగే ఎవరొకరు రైతులు ఉంటూనే ఉంటారు. ఇంక ఇలాగ ఉన్నదనమాట మన వాతావరణం. చాలా చల్ల చల్లగా కూలు కూలుగా. ఇంకా మబ్బులు కోతలు అయిపోయాక అలాగా చూడండి ఎక్కడో పొగ అయితే వస్తుంది చూసారా, అలా అంటించేస్తారనమాట. దాని తర్వాత ఇంకా మామూలుగానే ఆకుమళ్ళు వేసేస్తారు, నీళ్ళైతే పెట్టేస్తారండి. చూడండి దూరంగా కోత అయిపోయింది కదా, అక్కడ దూరంగా ఉంటుంది. అది దూరంగా నీళ్ళైతే పెట్టేశారు. నీళ్ళు పెట్టేసిన తర్వాత ఆకుమళ్ళు వేసేస్తారు. మన చెట్టుకి బెండకాయలు కాసినాయండి, చూడొచ్చు. బెండకాయలు చిన్న చిన్న బెండకాయలే కాసినాయి. కోసేవాళ్ళండి, చెట్లు బలమైతే లేదు. ఇగోండి ఇలాగ ఉన్నాయన్నమాట. పైన వేసవికాలం అయితే మంచాలు కూడా ఉంటాయి, పైన అయితే పడుకుని పోవచ్చని చల్ల చల్లగా ఉంటుంది కదా. మా అత్తగారు అయితే ఇక్కడికి వచ్చేస్తారనమాట. ఇంక శీతాకాలం అయితే రారులేండి, వేసవికాలం అయితే వస్తారు. ఇదండి మా డాబా మీద కబుర్లు అవి చెప్పేసుకోవచ్చు. బోళ్ళు కబుర్లు. బెండ చెట్లు కోసేస్తానన్నాను కదా, కోసేస్తాను. ఏ మొక్కలు ఈ సంవత్సరం అయితే బాగా ఎదగలేదండి, ఏంటో నాకేం అర్థం అవ్వలేదు. అందుకే మొక్కలు వేసి వేసి విసుగైతే పుట్టేసి ఇంక నేను మొక్కలు వేయకూడదు అనిపించేస్తున్నది అనమాట. ఎన్ని కాయలు అవి కాసేవి కాయడం లేదు. ధాన్యం కోసేటప్పుడు మటుకి కొంగలు మటుకి ఎంటాడేస్తాయండి. ఇంక ఈ 4 రోజులే కదా వాటికి ఫుల్గా ఆహారం, తర్వాత ఆహారం అయితే ఉండదు. అక్కడ ధాన్యం పట్టుబడి చూసారా, జనాలు చూసారా ఎంతమంది ఉన్నారో, అది ధాన్యం పట్టుబడి అంటారు కదా. అలా బత్తాలు అవి పెట్టేశాక ఫుల్గా అప్పుడు టాటర్ మీద వేసుకుని మిల్లుకి వెళ్ళిపోతాయి అనమాట. దాన్నే ధాన్యం పట్టుబడి అంటారు. ఇంకేంటండి చెప్పాలి సంగతులు మీరు కూడా. నేనైతే బోల్ విషయాలు చెప్పేస్తున్నాను. మనకి ఊక బంతి అయితే కాసింది, రేఖ బంతి కాసింది. సరేనండి, బాయ్ బాయ్ ఫ్రెండ్స్.